అందరికీ జై భీమ్ అండి. నా పేరు శేషారావు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్. ప్రస్తుతం ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఏప్రిల్ 14 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఆంధ్రప్రదేశ్ మాల ఉద్యోగస్తుల సంఘం తరఫున ఈ గుంటూరు మహానగరం నందు భారీ ర్యాలీని నిర్వహించాలని ఉద్దేశించాము. అందుకు గాను సోమవారం 31వ తారీఖు సాయంత్రం 5 గంటలకు మన డిఈఓ ఆఫీసు వెనుక వైపు ఉన్న డ్రైవర్స్ అసోసియేషన్ హాల్ నందు మాల ఉద్యోగస్తుల సంఘ ఉద్యోగస్తులందరితో కూడా సమావేశాన్ని ఏర్పాటు చేయడం. ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే, ఏప్రిల్ 14వ తారీఖు కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరి సలహాలు సూచనలతో ఈ ర్యాలీని కని విని ఎరుగని రీతిలో ఉత్సాహభరితంగా, ఉత్తేజంగా నిర్వహించడానికి అవసరమైన విషయాలన్నింటినీ చర్చించడానికి గాను ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం. కాబట్టి మాల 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 ఉద్యోగస్తులందరూ కూడా విధిగా హాజరవ్వాలని అభ్యర్థిస్తున్నామండి. జై భీమ్.